హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి నా ఎక్స్పీరియన్స్ అంతా చెప్తాను. అంతా చిన్న జర్నీ అండి. నాకు ఇంకా నేను టైలరింగ్ నేర్చుకొని ఎన్నో ఏళ్ళు అట్లా అయితే అంటే మరిన్ని మినిమం అవుట్ ఆఫ్ 10 ఇయర్స్ పైన అట్లయితే అవ్వట్లేదు. సో ఈ లోపల జరిగినవి, నేను ఏ ఏజ్లో కొంచెం నాకు కొంచెం ప్యాషన్ ఉండేది, నా first earning ఏంటి, ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కొంచెం నాకైతే బాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే నా first సంపాదన అంటే ఎవరికైనా అది ఈవెన్ 1 రూపీ అయినా కూడా, ఎవరికి కూడా 1 రూపీ సంపాదిస్తే అది హ్యాపీయే కదా. ఎలా నా లైఫ్లో స్టార్ట్ అయింది అనేది కూడా చెప్తాను. అది కూడా టైలరింగ్ వల్లే నేను 1 రూపీ స్టార్ట్ చేయడం, ఎర్న్ చేయడం స్టార్ట్ చేశాను కాబట్టి మీరు ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. నేను నా స్కూల్ డేస్లో ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు మా మదర్ టైలర్ కాబట్టి మా చూసి చూసి మాకు కూడా నేర్పించు, మేము కుట్టేస్తాం, మా అమ్మని విసిగిచ్చేసే వాళ్ళం అండి అప్పుడు కొద్దిగా. మాకు నేర్పించు, లేదంటే మేము కుడతాం అంటే పిచ్చి పిచ్చి క్లాత్లన్నీ తీసుకొని బొమ్మలకు బట్టలు కుడతాము, బొమ్మలకు బట్టలు కుడతాము, నువ్వు దిగు మిషను ఇట్లా అనేవాళ్ళం అనమాట. అప్పుడు కొన్ని రోజులకి వచ్చి మేము కుడతాం మేము కుడతాం అట్లా అంటుంటే, అసలు టైలరింగ్లో ముందు బేసిక్గా మనం టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు హెమ్మింగ్ ఇవన్నీ మనకు నేర్పిస్తారు. తర్వాత మెల్లిమెల్లిగా నిక్కర్స్ ఇట్లా చిన్న చిన్న నుంచి స్టార్ట్ చేసి లాస్ట్లో బ్లౌజెస్ కట్ అవన్నీ చెప్తారని చెప్పేసి, ముందు మీరు అసలు మీకు ఏం రావు కాబట్టి ముందు హెమ్మింగ్ నేర్చుకో కవిత అని మా అమ్మ అనమాట. అప్పుడు సరే మా మాకు వచ్చి first చూపించింది ఎలా వేయాలో చేసి చూపించింది మా అమ్మ. తర్వాత నేను వెంటనే వేసి చూపించాను, కొంచెం దూరంగా బాగా వేయలేదు. తర్వాత కొంచెం కొంచెం ఒక 10 సార్లు వేయంగా వేయంగా ఒక వేస్ట్ క్లాత్ పైన ట్రై చేశాను, బాగా వచ్చింది. మా కస్టమర్ బ్లౌజెస్ ఇవ్వు అంటే లేదు, ఇంకా 10 సార్లు ట్రై చెయ్యి, ఆ తర్వాత మాత్రమే ఇస్తాను నేను, ఎందుకంటే నువ్వు వేసిన తర్వాత బాగా రాకపోతే కస్టమర్స్ ఒప్పుకోరు కాబట్టి నువ్వు బాగా వేయాలి అని చెప్పింది. నేను కాన్ఫిడెంట్గా బ్లౌజ్ తీసుకొని హెమ్మింగ్ వేయడం స్టార్ట్ చేశాను, బాగా వచ్చింది. అలా ఎప్పుడైనా మా మదర్కి ఎప్పుడైనా మాకు హాలిడేస్ వచ్చినప్పుడు హెమ్మింగ్ వేసిస్తూ ఉండేది అనమాట. తర్వాత నాకు మ్యారేజ్ అయిపోయింది, మేము ఫ్యామిలీ టౌన్లో ఉంటున్నాము. నాకు డెలివరీ కూడా అయిపోయింది. డెలివరీకి వెళ్ళి వస్తూ చెప్పాను కదండి, అదే డెలివరీకి వెళ్ళినప్పుడు నేను మిషన్ అనేది మా అమ్మ దగ్గర స్పేర్లో ఒక మిషన్ ఎక్స్ట్రా ఉంటే ఆ మిషన్ తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడైనా చినిగిపోయినప్పుడు కుట్టుకోవచ్చు అన్నట్లు నాకున్న ప్యాషన్తో కూడా యూజ్ అవుతుంది అని మాత్రమే తెచ్చుకున్నాను. తర్వాత అంటే నేను ఇంకా అప్పటికి బయట వాళ్ళే స్టార్ట్ చేయలేదు, జస్ట్ నాకు ఒక అవగాహన అక్కడ కొంచెం కొంచెం నేర్చుకున్నాను కదండి. ఆ కొంచెం కొంచెం మర్చిపోకుండా ఉండడానికి తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఇంటి దగ్గర మేము ఉంటున్న దగ్గర పక్కన ఒక ఓల్డ్ పర్సన్ వేరే ఏరియా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లో మిషన్ ఉంది, ఇక అంటే పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో మిషన్ ఉంది, అక్కడికి వచ్చి కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఆయనను పిలిపించుకొని అక్కడున్న వాళ్ళందరూ ఆయన దగ్గరే కుట్టించుకుంటారు, ఒక ఓల్డ్ పర్సన్ దగ్గర. అతను కుడుతుంటే తర్వాత నేను చూసాను అనమాట, మా మిద్దె పై నుంచి వాళ్ళ ఇల్లు బాగా కనిపిస్తుంది. చూసి వెళ్ళి ఒకరోజు అడిగాను. అడిగితే తాత ఇట్లా హెమ్మింగ్ నేను చేస్తాను అని ఆయన అడిగితే సరే సరే అని చెప్పేసి నాకు బ్లౌజ్ ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. ఆయన షాక్ అయ్యారనమాట నేను చేసిన హెమ్మింగ్ స్పీడ్కి. ఆయన బ్లౌజ్ ఆయన చాలా స్పీడ్గా కుడతారండి.
అయినా కూడా ఆయన కుట్టే స్పీడ్కి నేను చేసి, అంటే బ్లౌజ్ కుట్టే అంత టైం పడుతుంది అంటారు కదా హెమ్మింగ్ చేయడానికి, బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ కూడా నేను కొంచెం స్పీడ్గా చేసి వెళ్ళి ఇచ్చానమాట. షాక్ అయ్యారు, చాలా బాగా నీట్గా వేసావు, పైగా స్పీడ్గా కూడా చేసావు అని చెప్పి ఇంకా బ్లౌజెస్ రోజు ఇవ్వడం నాకు స్టార్ట్ చేశారు. అప్పుడు బ్లౌజెస్కి నేను తీసుకోక ముందు వరకు 5 రూపీస్ ఇస్తుండే వాళ్ళంట. నేను స్టార్ట్ చేసినప్పుడు 10 రూపీస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆయన కుట్టేటప్పుడే 150 అనుకుంటాను కుట్టుకూలి, లేదా 200 150 200 ఉండింది కుట్టుకూలి అప్పుడు ఆయన కుట్టేటప్పుడు. నాకు 10 రూపీస్ ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అసలు. మా మదర్ కూడా ఇచ్చేవాళ్ళండి. మేము అదే అడిగేది, హెమ్మింగ్ చేసే మా మనీ మా 5 రూపీస్ ఇచ్చేది మా మదరు. అది ఏంటంటే మేము ఏదో ఒకటి అంటే మా మదరే కదా, మాకు అప్పుడు అంత ఇది ఉండదు కాదు. ఫస్ట్ టైం లైఫ్లో బయట వాళ్ళ దగ్గర 10 రూపీస్ సంపాదించానని అబ్బా ఆ రోజు నేను మురిసిపోయిన మురుసుడు చిన్నగా లేదు అసలు. ఆ రోజు అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఇంకా అలా రోజు ఆయన తాత ఎన్ని బ్లౌజెస్ కుడితే అన్ని బ్లౌజెస్ నేను హెమ్మింగ్ చేసేది. అంటే ఆయన డేకి 5 లైనింగ్ బ్లౌజెస్ కుట్టేవాళ్ళు, నార్మల్ అయితే 10 కుట్టే, అంటే 10కి 10 హెమ్మింగ్ చేసేదాన్ని చేయలేము, అది చాలా టైం పడుతుంది. నాకు ఇంట్లో వరకు బాబుని చూసుకోవాలి కాబట్టి అట్లాంటివి నెక్స్ట్ డేకి ఇచ్చే కొన్ని కొన్ని నైట్ చేసి కొన్ని చేసేదాన్ని తర్వాత రోజుకి, అలా చేసేదాన్ని. అదేనండి నా లైఫ్లో ఫస్ట్ మనీ ఎర్నింగ్. నేను అలా కొంచెం కొంచెం ఉంచి పెట్టుకొని ఏదైనా శారీ కొనుక్కోవటం అట్లా చేసేదాన్ని. అది చాలా హ్యాపీగా అనిపించేసింది నాకు. తర్వాత తర్వాత మెల్లిగా ఆయన ఏజ్ అయిపోతుంది కదా, కొన్ని ఇయర్స్కి ఆయన రావటం ఆపేశారు. తర్వాత వచ్చి నేను అంటే ఇంకా అక్కడ ఇచ్చే వాళ్ళు కూడా ఇంకా ఆయన లేరు కదా, ఇంకా బయట ఇవ్వడం అట్లా స్టార్ట్ చేసేసుకున్నారన్నమాట. తర్వాత నేను స్టార్ట్ చేశాను కుట్టడము. అప్పుడు నా దగ్గరికి వచ్చేవాళ్ళు అనమాట. ప్లస్ ఎవరైతే ఇంటికి ఆయన వస్తున్నారో ఓల్డ్ మ్యాన్, అతను వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వస్తున్నారు అయిపోయారు కదా, ఆంటీ వాళ్ళు కూడా, ఆంటీ వాళ్ళకి ఆయన కటింగ్ చేసి ఇచ్చేదనమాట. తర్వాత నేను కటింగ్ చేసేయడం స్టార్ట్ చేశాను. నాకు కటింగ్కి కూడా మనీ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. పేపర్ కట్ చేయించుకుంటారా ఆంటీ, పేపర్ కట్ చేసినందుకు 25 రూపీస్ ఇచ్చేవాళ్ళు. అది కూడా హ్యాపీయే కదండి. అసలు నేను 1 రూపీ కూడా హస్బెండ్ని 1 రూపీ కూడా అడగకుండా చిన్న చిన్న అవసరాలు, స్టిక్కర్స్, బ్యాంగిల్స్, గాజులు కావచ్చు, ఒక 300-400 అయిన తర్వాత ఒక శారీ కొనుక్కోవడం కావచ్చు. ఇంకా అప్పటి నుంచి నేను ఫిక్స్ అయిపోయానండి, నావి నేను కొనేసుకుంటాను అని. అదొక హ్యాపీ కూడా, మనం ఖాళీగా లేకుండా ఫ్రీ టైం. కానీ ఒక్కొక్కసారి బోర్గా కూడా అనిపిస్తుంది టైలరింగ్ ఎప్పుడు ఏంటి ఈ విషయం వచ్చి నెక్స్ట్ వీడియో చేస్తానండి నేను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you friends, thank you for watching. ఈ వీడియోస్ నాకు నచ్చాయా? నా ఎక్స్పీరియన్స్ ఏమైనా మీకు బోర్ కొడుతుందా? బోర్ కొడుతున్నట్టు చెప్పండి, లేదు కంటిన్యూ చేయండి అంటే కంటిన్యూ చేస్తాను. ఓకేనా? బాయ్.